ఫైనాన్స్ ఇస్తా అని చెప్పకరా, ఇప్పిస్తా అని చెప్పు, వస్తుంది అని చెప్పు. మనం ఇస్తా అంటే ఇక్కడికి వచ్చినాక రాకపోతే అగో నువ్వు ఇస్తా అన్నావు కదా, ఎందుకు ఇస్తలేమని అడుగుతారు. గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్ బండి. టైర్లు కూడా 60-70% ఉన్నాయి ముంగటి రెండు. ఇక్కడ మొత్తం గీతలు పడ్డాయి బండికి, ఈ డోర్కు. Door original. ఎండ మామూలుగా కొడతలేదు అయ్యా, ఢిల్లీ కంటే ఎక్కువ ఎండ ఉంది ఇక. డోర్ ఒరిజినల్. రైట్ సైడ్ ఎక్కడేం డ్యామేజ్ లేదు. Swift Dzire VDI. Dickey door original. Dickey లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. Stepney tyre okay, not bad. Stepney కొత్తది, ట్యూబ్లెస్ టైర్ కొత్తది, అది వేసి నల్లి. Door original. ఈ డోర్ కూడా original. 4 power windows, power steering ఉంది. Manual transmission, normal AC, Bluetooth connection, music system. 1,40,628, 1,41,000 తిరిగింది సార్. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ లేదు. ఈ ఫుట్ రోస్ట్ కాడ ఒక దెబ్బ తాకింది. రైట్ సైడ్ డోర్కి కూడా ఒక డెంట్ ఉంది సైడ్ మిర్రర్ కింద. అయ్యో, ఇక్కడ నుంచి ఇక్కడ గీత ఉంది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్, అడ్డపట్టి, chassis okay, left side apron okay, bonnet original, showroom నుంచి వచ్చిన బానటే. Right side apron okay, ABS brake ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. ఏసీ కండెన్సర్, రేడియేటర్ కూడా షోరూమ్ ఉన్నాయి. టైమింగ్ చైన్ షోరూమ్దే. రైట్ సైడ్ చేసి ఓకే ఉంది, అప్రాన్ ఓకే ఉంది. బానట్కి ఎక్కడ పాన పెట్టలేరు. దా రాకేష్, ఉన్నావు ఇక్కడనే? Very good. ఎండ పడుతుందా? గొడుగు
అద్దు.
బంగారం గొడుగు
అద్దు.
ఓకేనా?
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతీ showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 11th మే 2024 శనివారం. ఈరోజు విడేస్తున్న నేను నిన్న నైట్ ఢిల్లీ నుంచి జగిత్యాల వచ్చిన, అంటే ఈరోజు ఎర్లీ మార్నింగ్ వచ్చిన సార్. ఇక పొద్దున లేచిన, ఎందుకంటే చాలా వెహికల్స్ వచ్చినాయి అమ్మకానికి, అన్నిటి యూట్యూబ్లో వీడియో పెడదామనే ఉద్దేశంలో వచ్చినాయి. ఇప్పుడు వీడియో చేస్తున్నా. ఈ బండి మారుతీ స్విఫ్ట్ DZIRE VDI, 2016 August manufacturing, 2016 October registration, 2031 October వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ అయిపోయింది. ముంగట రెండు టైర్లు 70% ఉన్నాయి, వెనకాల టైర్లు 30%, 30-40% ఉంటాయి స్టెప్నీతో సహా. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ రీప్లేస్ కాలే. బానెట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. రైట్ సైడ్ ఫుట్ రెస్ట్ దగ్గర చిన్న డెంట్ ఉంది. రైట్ సైడ్ డ్రైవర్ డోర్కి ఒక డెంట్ ఉంది. గ్లాసులన్నీ original. Four power windows, power steering వస్తుంది. 1,41,000 కిలోమీటర్ తిరిగింది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. ఇంకొక ఐదారు వేలు తిరిగినాక టైమింగ్ చైన్ మార్చుకోవాలి. కస్టమర్ ధర 5,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఇన్సూరెన్స్ లేదు. Grey colour, 1248 cc diesel engine, four power windows, power steering వస్తుంది. నార్మల్ ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. నార్మల్ ఏసీ ఉంటుంది. 5,90,000 బండి ధర, బార్గెనింగ్ ఉంది. బండికి ఒకవేళ మీరు లోన్ పోతామంటే ఒక 2.5-3 లక్షలు డౌన్ పేమెంట్ కట్టుర్రి, లోన్ ప్రాసెస్ కూడా వేసుకోవచ్చు. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. మారుతీ Swift DZIRE VDI, grey colour, 1248 cc diesel engine ఇది. కస్టమర్ ధర 5,90,000. 2016 ఎనిమిదో నెల తయారైంది. 2016 పదో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2031 పదో నెల వరకు జీవితకాలం ఉంటుంది. తర్వాత ఒక 5 సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ 5,90,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరి. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి. వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. డీల్‌కి అయితే అతని దగ్గర ఒక 10,000, మీ దగ్గర ఒక 10,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఈ బండి చూడాలంటే మీరు జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో ధరూర్ బైపాస్లో ఇటు నిజామాబాద్ కనెక్టింగ్ రోడ్లో మా షెడ్ ఉంటుంది. డైరెక్ట్ ఇక్కడికి వచ్చేది సార్. నా దగ్గర ఈ బండితో పాటు ఇంకా 10 డిజైర్లు ఉన్నాయి, చూసుకోవచ్చు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. నువ్వు రా, బండి తీసుకో.